రాష్ట్రంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం అమలవ్వడం లేదని, లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం రాజ్యమేలుతోందని వైయస్ఆర్సీపీ విద్యార్థి విభాగం వర్కింగ్ అధ్యక్షుడు రవిచంద్ర మండిపడ్డారు. తాడేపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ వైయస్ఆర్సీపీ విద్యార్థి విభాగం అధ్యక్షుడు చైతన్యది అక్రమ అరెస్ట్ అని, ఇలాంటి అరెస్టులతో ఉద్యమాలను ఆపలేరని తేల్చి చెప్పారు. ఫీజులు చెల్లించాలని అడిగితే పోలీసులతో పిడిగుద్దులు, అక్రమ అరెస్టులు చేయిస్తూ ఫాసిస్టు పాలన సాగిస్తున్న చంద్రబాబుకు తగిన గుణపాఠం తప్పదని హెచ్చరించారు.
డిసెంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున సాంఘిక సంక్షేమ శాఖ కార్యాలయం వరకు విద్యార్థులతో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో ఒక ర్యాలీ నిర్వహించాం. ఈ ర్యాలీ సందర్భంగా విద్యార్థులందరం కలిసి సాంఘిక సంక్షేమ శాఖ డైరెక్టర్కి వినతి పత్రం ఇవ్వాలని భావించాం. మేము తాడేపల్లిలో ర్యాలీ ప్రారంభమై సాంఘిక సంక్షేమ శాఖ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్తున్న క్రమంలోనే సర్వీస్ రోడ్లో పోలీసులు అడ్డుకున్నారు. మా ర్యాలీ చాలా ప్రజాస్వామ్యయుతంగా, శాంతియుతంగా ప్రారంభమైంది. పోలీసులు బారికేడ్లు పెట్టి అడ్డగించి ఎవరైతే ఈ ర్యాలీలో పాల్గొన్న విద్యార్థులు ఉన్నారో విద్యార్థులను అడ్డగించి లాఠీలతో నెట్టేసి పిడిగుద్దులు గుద్దుతూ చాలా కర్కశంగా, అమానుషంగా విద్యార్థుల పట్ల వ్యవహరించారు. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత సోషల్ వెల్ఫేర్ కార్యాలయం ముందు మేము కార్యాలయంలోకి ఒక డెలిగేషన్ వెళ్ళి, మేము ఒక ప్రతినిధి బృందం వెళ్ళి డైరెక్టర్ని కలిసి రాష్ట్రంలో విద్యార్థులకు రావాల్సిన రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ల గురించి ఒక రిప్రజెంటేషన్ ఇస్తాము అని చెప్పేసి మేము పోలీసుల్ని కోరాము. కానీ పోలీసులు మేము అక్కడికి చేరగానే మీరు లోపలికి వెళ్ళడానికి వీల్లేదని చెప్పేసి మమ్మల్ని అన్యాయంగా మా నాయకులందరినీ తోసేసి, బలవంతంగా నెట్టేసి, చేతులతో గుద్దుతూ, కాళ్ళతో తన్నుతూ, లాఠీలతో డొక్కల్లో నెట్టేసి చాలా దుర్మార్గంగా వ్యవహరించి పోలీసు జీవుల్లోకి విసిరేశారు, వ్యానుల్లోకి కుక్కేశారు. మా రాష్ట్ర అధ్యక్షుడు చైతన్యాన్ని ఈరోజు జైలుకు పంపించింది ప్రభుత్వం. అరెస్టు చేసిన విద్యార్థుల్ని ఏ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తున్నారో చెప్పకుండా ముందు తాడేపల్లి పోలీస్ స్టేషన్ అని చెప్పి అక్కడ నుంచి ఏపీఎస్పీ బెటాలియన్లోకి తీసుకెళ్లి, ఏపీఎస్పీ బెటాలియన్ నుంచి తెనాలి వరకు వెళ్తున్నామని చెప్పకుండానే తెనాలి రూట్లోకి తీసుకెళ్లి చివరికి దుగ్గిరాల పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. దుగ్గిరాల పోలీస్ స్టేషన్ లో ఉదయం పదకొండున్నర పన్నెండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు నిర్బంధించారు. మళ్ళీ తిరిగి సాయంత్రం ఆరు గంటలకి తాడేపల్లి పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్తున్నామని చెప్పేసి మంగళగిరి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు. మంగళగిరి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చిన తర్వాత మా దగ్గర ఉన్న సెల్ ఫోన్లన్నీ పోలీసులు బలవంతంగా లాక్కున్నారు. అక్కడ నుంచి మళ్ళీ తిరిగి తాడేపల్లి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. తాడేపల్లి పోలీస్ స్టేషన్ లో మా అందరితో ఆధార్ కార్డులు తీసుకొని, సంతకాలు తీసుకొని మళ్ళీ మిమ్మల్ని మంగళగిరి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తామని చెప్పి మంగళగిరి పోలీస్ స్టేషన్ కాకుండా కోర్టుకు తీసుకెళ్లారు.